తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ నినాదాన్ని ఆసరా చేసుకుని ఆ కోరికని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని కన్నా ఎక్కువ ఆ పేరు మాట్లాడినటువంటి చంద్రశేఖరరావు గారు మాతో కూడా సహచరుడు. 30-40 ఏళ్ళు మేమంతా ఉన్నా ఆ ఒక్క పవిత్రమైనటువంటి బలమైనటువంటి తెలంగాణ ఆత్మ అయినటువంటి తెలంగాణ నినాదాన్ని ఆయన ఆలింగనం చేసుకున్నాడు కాబట్టి ఆయనకు కొద్దిగా అవకాశం దొరికింది. పట్టుబట్టి రాజకీయాలు ఎల్లున్నా ఎన్ని పార్టీలు అటెండ్ అయినా సోనియా గాంధీ గారు ఆ విషయంలో తెలంగాణ విషయంలో మనస్ఫూర్తిగా ఇచ్చినటువంటి వ్యక్తిగా మేము ఆ రోజు కూడా భావించాం. అలాగే ఆ క్రెడిట్లో భాగస్వామి ఆమె. అటువంటి దాన్ని తెలంగాణ తీసుకుని అధికంగా మిగులు రాష్ట్రమైనటువంటి తెలంగాణని ఇవాళ అప్పుల రాష్ట్రంగా కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పిన సంగతి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఏదైతే బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని, చిన్న రాష్ట్రాన్ని, పగడబందైన రాష్ట్రాన్ని ఇవాళ అప్పుల పేరుతోటి ఇవాళ ఏది ముట్టుకున్నా, మీకు ఏది పని చేయాలన్నా ఆ పేరు మీద ఖాతాల అప్పులు లేపి లేపి అప్పులు కూడా పుట్టకుండా చేసినటువంటి చరిత్ర చంద్రశేఖరరావు గారికి. అటువంటి దాంట్లో పరిపాలనలో ఆర్థికంగా రాష్ట్రాన్ని దివాలా తీసిన పరిస్థితి ఒకటి. పరిపాలనలో ఇవాళ ఏది చూసినా, ఎడ్యుకేషన్ చూసినా, మరి ఏ రంగం తీసుకు చూసినా అదో పాతాళం అయిపోయింది. పోలీస్ యంత్రాంగ పరిపాలన చూస్తే అదో పాతాళం అయిపోయింది. ఆఖరికి మనుషులకున్న స్వేచ్ఛను కూడా హరించారు. ఎందుకంటే కొంతమంది అక్కడ కూడా సంసారం చేసి వచ్చారు, ఇక్కడ ఉన్న వాళ్ళు చేసి వచ్చారు. కనీసం మాట్లాడాలంటే పక్కన వాళ్ళతోటి మాట్లాడాలంటే భయం, అది ఒక టేప్ అయిపోతుందనో. చంద్రశేఖరరావు గారు అక్కడే పెద్ద టేపు ఏ ఫోన్ ట్యాపింగ్ పెట్టుకున్నాడు, కానీ ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు కూడా బిడ్డ మీరు ఎవరితో మాట్లాడుతున్నారో నాకు తెలుసు, మీరు ఏడు ఉంటే ఉన్నారో నాకు తెలుసు, మీ సంగతి నేను చూసుకుంటా అంటే సగం భయంతో కాలం గడిపారు 10 సంవత్సరాలు. ఈ రోజున ఆ భయం పటాపంచలైపోయింది. ఇవాళ నేను చెప్పక్కర్లేదు, మీడియా చెప్పక్కర్లేదు, ఇవాళ అందరి దగ్గర టీవీలోనే ఏది ముట్టుకున్నా ఇగో టేపు దొరుకుతుంది, టేపు టేపు. ఆఖరికి ఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఏడదాకా వెళ్తుందో తెలియదు. సినిమా వాళ్ళు బతికే పరిస్థితి లేదు, కాంట్రాక్టర్లు బతికే పరిస్థితి లేదు, రాజకీయ నాయకులు బతికితే పరిస్థితి లేదు.
ఆ విధంగా వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి పరిస్థితి చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో. ఏ ఇరిగేషన్ ఎన్ని చెప్పినా నిజామాబాద్లో చెప్తా ఉంటే అదృష్టం తెలంగాణకి 10 సంవత్సరాలు వర్షాలు పడ్డాయి, అది ఆయన ఖాతాలో వేసుకున్నాడు. మరి కొత్త ఎకరం నిజామాబాద్లో ఇచ్చినారా? ఆఖరికి నిజామాబాద్లో కాంగ్రెస్ లోను అంతకుముందు మనం మొదలుపెట్టిన అది అలీసాగర్ గుత్తాను, తర్వాత సుదర్శన్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా మరి ఇరిగేషన్లో గుత్ప అలీసాగర్ పూర్తయిన తర్వాత 22 ప్యాకేజీ పెట్టి మంచిప్ప పెట్టి అక్కడి నుంచి నల్లవెల్లి అక్కడి నుంచి తీసుకొచ్చి కరీంనగర్ ముట్టుపట్టించేటువంటి కార్యక్రమం ప్యాకేజ్ 22 కూడా పండబెట్టినారు. ఆఖరికి మంచిప్ప చెరువుని పెంచుతాం పెంచుతాం అని పెంచిందేమో కానీ అది ఒక టీఎం సరిపోతుంది అనుకుంటే దాన్ని ఇంకా ఎక్కువ చెప్పి అది బంద్ చేసినారు. ప్యాకేజీలు బంద్ అయినాయి. ఎక్కడన్నా కొత్త ఎకరం కనుక నిజామాబాద్ జిల్లాలో ఈ 10 సంవత్సరాల్లో ఉంటే వాళ్ళు చెప్పమనండి, మనం సమాధానం చెప్పుదాం. ఎకరం లేదు, కొత్త లేవు. ఇవాళ అందరూ భాషలు ఇస్తా ఉన్నారు. చంద్రశేఖరరావు గారు కూడా నిన్న కూడా ఆ అదృష్టం పడ్డ వర్షాలు ఆయన ఖాతాలో వేసుకుని ఆఖరికి నిజాం సాగర్ కూడా కాళేశ్వరం నీళ్ళు ఇచ్చిన అంటాడు, సింగూరుకు నీళ్ళు ఇచ్చిన అంటాడు, ఎక్కడ నల్గొండకి వెళ్తే కూడా నీళ్ళు ఇచ్చిన అంటున్నాడు. మరి అది నమ్మాలా లేదా ప్రజలకు అర్థమైంది కాబట్టి అందరూ భయంతోనో భక్తినో లేదా చంద్రశేఖర్ అతడు అనుకుంటే కూడా చాప కింద నీరులాగా మార్పు తీసుకొచ్చినారనే మాట గుర్తు చెప్పినాను. ఇదే వేదిక మీద ఇక్కడే ఉన్నప్పుడు కూడా నేను చెప్పినాను, ఈ రాష్ట్రానికి వ్యక్తిగతంగా ఎవరి మీద మాకు కోపం లేదు, సహచరుడుగా తిట్టేది మాకు అవసరం లేదు, కానీ మార్పు అనివార్యము, తప్పకుండా అనివార్య మార్పు జరగబోతుంది అన్నాం. ఇక్కడ జరిగిపోయింది తెలంగాణలో, దాన్ని పూర్తిగా అయిపోయింది. వాళ్ళు చేసినటువంటి పాపాలు కానీ చేసినటువంటి కార్యక్రమాలు కానీ ఫలితమే ఇవాళ టిఆర్ఎస్కి బీఆర్ఎస్ అయిపోయి బీఆర్ఎస్ టిఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ ఏదో అర్థం కాని పరిస్థితి వచ్చిందని గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇంకా కూడా మీరు చూసుకుంటే చాలా బాధాకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ అన్నిటికీ ప్రతిఫలం అనుభవిస్తూ టిఆర్ఎస్ అనుభవిస్తూ ఉంది. ప్రజల్లో కూడా వాస్తవాలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇవాళ ఆయన కొత్త ఏమి రాకపోయినా ఏమో 100 రోజులు అయిపోయాయని పైన అందరూ మాట్లాడుతా ఉన్నారు. అయ్యా 100 రోజులు నువ్వు అప్పులు ఖాళీ చేసి దివాలా చేసి పెట్టి బంగారు పెట్టి అక్కడ ఇస్తే ఏడబెట్టినా లాభం లేదు. సుధరాష్ట్రం.
కొంత టైం పట్టింది. అయినా ఇప్పటిదాకా చెప్పినటువంటి దాంట్లో కార్యక్రమాలు మొదలైనాయి. అప్పులు ఇస్తా తీస్తున్నారు, జీతాలు ఇచ్చారు, 5 ఎకరాల దాకా ఇచ్చినారు, మిగతాయి కూడా ఇస్తాము అనేటువంటి మాట చెప్పినారు, ఇచ్చి తీరుతారు. కానీ వీళ్ళు రోజు మాట్లాడుతుంటే ఒకటే మాట నేను మీ ద్వారా కూడా మాట్లాడే నాయకులను ఒకటే అడుగుతాను. 10 సంవత్సరాల నాడు నువ్వు చెప్పినటువంటి డబుల్ ఇల్లు ఏమైనాయి? నిజామాబాద్ ఎన్ని కట్టినారు, మన నిజామాబాద్ రూరల్ ఎన్ని కట్టినాడు, మన దగ్గర ఎన్ని కట్టినారు, మీరు ఒక్కసారి అడగండి. ఒక బీబీపూర్ తండా కనపడుతుంది నాకు. ఏడ ఆడాడికైతే అవి కూడా బంద్ ఉన్నాయి. ఏమైపోయాయి? నువ్వు చెప్పిన 10 ఏళ్ల సంధి 10 రోజులు మాట్లాడిన నువ్వు 100 రోజుల్లో ఖాళీ పెట్టించి నువ్వు మాట్లాడితే న్యాయమా అని అడుగుతున్నావు. అయినా 3500 ఇళ్ళు ఇవ్వడానికి కాగితాలు ఇస్తున్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాను నేను. కనుక ఇస్తాడు అనే నమ్మకం కాంగ్రెస్ మీద రాజకీయ ఎన్ని విభేదాలు వచ్చినా కొన్నిట్లో ప్రజాస్వామ్యమైన కాంగ్రెస్ అని నేను నమ్మేవాడిని. ఎందుకంటే మేము కూడా ఉన్నాం, మేము అధికారంలో ఉన్నాం, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంది, తెలుగుదేశం అధికారంలో ఉంది. కానీ పద్ధతులు తప్పలేదు. రాజకీయంగా పోట్లాడుకున్నాం, మాట్లాడుకున్నాం, కానీ వ్యవస్థని నాశనం చేసే కార్యక్రమాలు ఎవరూ చేయలేదు, దాన్ని ప్రోత్సహించలేదు. ఇవాళ వ్యవస్థని నాశనం చేసినటువంటి మీరు మాట్లాడే నైతికత కోల్పోయారనేటువంటి బాధని ప్రజలు గ్రహించారు అనే మాట గుర్తు చేస్తూ, ఇక నేను గురించి టీఆర్ఎస్ గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, అవన్నీ తెలిసిపోయినాయి, మిత్రులు కూడా మాట్లాడినారు. ఇక మరో మార్పు అవసరము. ఈ 10 సంవత్సరాల్లో గతంలో కూడా అటు ఇటు చేసినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి నాయకత్వం ఉన్నటువంటి బీజేపీ పాలన రెండో భాగము. మీరే చెప్పారు ఆ రోజున పెట్రోల్ ధరలు అన్ని డీజిల్ తగ్గిస్తామని చెప్పి కాంగ్రెస్ ని ఎంటగట్టి కాంగ్రెస్ ని విమర్శించి ఏ ఒక్క కార్యక్రమమైనా చేశారా మనసు పెట్టుకుని మీరు మాట్లాడండి. ఆఖరి ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలు జిల్లాలకు కానీ ఏదైనా జరిగినాయా ఈ రాష్ట్రంలో చెప్పుకోదగినటువంటి ఒక కార్యక్రమం జరిగిందా అని బీజేపీ నాయకులు మనం అడగాలి. ఆఖరికి మాత్రం మన జిల్లాలో ఒక 10 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల పాటు తర్వాత మొన్న అనౌన్స్మెంట్ మాత్రం ఒకటి వచ్చింది, అది పసుపు బోర్డు. మరి ఇంప్లిమెంట్ చేయడానికి, స్థాపించడానికి మరి ఎన్నేళ్ళు పడుతుందో మోడీ గారు చెప్పింది ఏడాది నుంచి ఇంత మటుకు లేదు. కాబట్టి గుర్తు చేసుకుంటూ పరిపాలనలో కూడా కేంద్రంలో కూడా అప్పులు కానీ మతాల పేరు మీద మరో దాని ఏజెండా పేరు మీద నడుస్తున్న పరిస్థితుల్లో హిందూ మతం అది అందరి మతం, ఎవరు కూడా కాదనేటువంటిది కాదు. హిందువులు మనోభావాల్ని అధికంగా ఉన్నటువంటి రక్షించేటువంటి బాధ్యత ఉంది. కానీ అధికారంలో లేకపోతే వివేకం చెప్పుకునేటువంటి బీజేపీ తప్పకుండా కూడా దాని చెడు ఫలితాల్ని వాస్తవాన్ని గ్రహిస్తుంది, మరి అనుభవిస్తుంది అని నేను నమ్ముతూ ఈ సందర్భంలో మరి మన అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారు వచ్చినారు. చాలా విషయాలు ఇందాక భూపతి రెడ్డి గారు చెప్పినప్పుడు నేను కూడా మరి అనిపిస్తా ఉంది, దాదాపు ఒక సంవత్సరం ముందుగా పార్టీలో ఇద్దరు అందరం ఒకేసారి మేము చేరినా ఆయన ముందుండి ఎక్సైజ్ శాఖ చేసి R&B చేసి ఇవాళ కూడా సామాన్యుడుగా ఇవాళ జగిత్యాల వెళ్తే జీవన్ రెడ్డి గారు అగ్రెసివ్ గా కనపడతాడు, కానీ ఆయన అంత సామాన్యుడిగా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఆ సామాన్యుడిగా ఉన్నాడు కాబట్టి ఈ డబ్బుల రాజ్యంలో, ఈ పైసల రాజ్యంలో తట్టుకోలేక ఇబ్బందులు పడినటువంటి సందర్భం కూడా ఉంది అని గుర్తు చేస్తా ఉన్నాను. కనుక ఈ జీవన్ రెడ్డి గారిని ఒక మంచి వ్యక్తిగా మార్పు జరిగే ఈ తరుణంలో మరో మార్పులో భాగస్వామ్యంగా తప్పకుండా కూడా మనం అందరం కూడా చేయూతనిచ్చి మనం అందరం కూడా చేయి చేయి కలిపి వారి గెలుపుకి తోడ్పడాలని, తోడ్పడతామని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం, అలాగే జీవన్ రెడ్డి గారు గెలుస్తారు అనేటువంటి దాని గెలుపు తథ్యమని భావిస్తూ తప్పకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని. అలాగే చిన్న చిన్న ఇప్పుడే ఒక మాట ఉంది, సరే ఈ రాజకీయాలు చూస్తా ఉన్నాం, ఎవరు ఎక్కుతా ఉన్నారు, ఎవరు దిగుతా ఉన్నారు, ఎవరు పెడతా ఉన్నారో, ఏదేమైనా ఈ మార్పులు విధానాన్ని తీసుకొచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ తెలుగుదేశంలో గెలిచిన మంత్రిని, మరి తెలుగుదేశంలో గెలిచినటువంటి తలసాని శ్రీనివాస గారిని ఎమ్మెల్యేగా ఉంచే మంత్రి చేసినటువంటి మరి టిఆర్ఎస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ని విమర్శించే నైతిక హక్కు ఉందా అని నేను అడుగుతున్నాను. ఇవాళ మాట్లాడితే ఇన్ని మాట్లాడుతున్నటువంటి సోదరులు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. గెలిచిన వాడిని నువ్వు మంత్రి పదవులు ఇచ్చి నిలబెట్టినటువంటి మీకు ఏమీ లేకుండా జరగకుండానే కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంటే ఇంతకన్నా నవ్వు పాట ఉందా? తెలుగుదేశం పార్టీని చీల్చి కలుపుకుంటే వారానికి ఒకరిని, నెలకోటికి, సంవత్సరానికి చేసి ఆఖరిలో పార్టీ మార్చినట్టు నువ్వు చేస్తుంది. ఆఖరికి మనం కాదు, కాంగ్రెస్ పార్టీ సహకరించి తెలంగాణ ఇచ్చి టిఆర్ఎస్ కి ఒక లైఫ్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని చీల్చి నువ్వు చీల్చుకుంటువి. కనుక ఈ విమర్శలు మేము బ్రహ్మాండంగా చేస్తున్నామని సోషల్ మీడియాలో చెప్పుకునేటువంటి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారికి జనాలకు అన్ని తెలుసు, పాత రోజులు కాదు. ఎవరి అందరి దగ్గర కూడా.